పొన్నూరు శాసనసభ్యుల అండతో ఆయన అనుచరుడు కుటుంబంపై కూడా దాడులు చేయడం చాలా శోచనీయమని వైసీపీ పొన్నూరు సమన్వయకర్త అంబటి మురళి ఆరోపించారు. గత కొంతకాలంగా పొన్నూరు శాసనసభ్యులు చేసిన అరాచకాలు ప్రముఖ దినపత్రికలో ప్రచురితమైన సంగతి ప్రజలందరికీ తెలిసినప్పటికీ ఆయన అనుచరులు సైతం మేము కూడా అరాచకాలు చేస్తామని ముందుకు వస్తుంటే పొన్నూరులో ఇలాంటి పరిస్థితి నెలకొందో ఒక్కసారి ప్రజలు గమనించుకోవాలని కోరారు. మీరు ఎన్ని అరాచకాలు చేసినా ప్రజల పక్షాన పోరాడేందుకు వైసీపీ ఎప్పుడూ ముందుంటుందని మురళి స్పష్టం చేశారు.
ఈరోజు పెక్కు వార్తాపత్రికల్లో, అదేవిధంగా సోషల్ మీడియాలో, యూట్యూబ్ ఛానల్స్లో ఒక దారుణమైన విషయం. ఎలాంటి విషయం అయ్యా అంటే, వెనుకబడిన వర్గాలకు చెందిన ఎస్టీ కమ్యూనిటీకి చెందినటువంటి వెంకటేశ్వరమ్మ పొన్నూరు నియోజకవర్గం ఆలూరులో ఒక ఎస్సీ కుర్రోడు పాలరాజుని పెళ్లి చేసుకోవడం, అతను డబ్బు కోసం హింసించడం, ఆ అమ్మాయికి ఇచ్చినటువంటి 2 ఎకరాల్లో ఒక ఎకరాన్ని అమ్మేయడం, మరో ఎకరం అమ్మకపోతే చంపుతానని కత్తి తీసుకుని వెంటపడితే ఆమె బిడ్డను అక్కడ వదిలేసి పారిపోయి వచ్చి ఎస్పీ గారి దగ్గర గ్రీవియన్స్ సెల్లో నేను రిపోర్ట్ చేసినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఇలాంటి సంఘటనలు రాష్ట్ర వ్యాప్తంగా చెదురుముదురుగా జరుగుతూ ఉంటాయి. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అవ్వచ్చు. కానీ పొన్నూరు నియోజకవర్గంలో ధూళిపాళ నరేంద్రకు ప్రధాన అనుచరుడిగా ఉన్నటువంటి పాల్రాజ్ ఈ కార్యక్రమం చేయడానికి ఎమ్మెల్యే ప్రోత్సాహం అండదండలు ఉన్నాయని, నేను నిన్ను కాపాడుతానని వారు హామీ ఇచ్చిన మేరకు ఇతను చేశాడని ఆ అమ్మాయి ఆరోపణ చేసింది. ధూళిపాళ నరేంద్ర గారికి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, గత 25-26 సంవత్సరాలు మీ రాజకీయ చరిత్రలో పొన్నూరు నియోజకవర్గంలో నిజాలు బహిర్గతం కాలేదు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ కాంగ్రెస్ కానీ అభ్యర్థులు ఎవరు 2 సార్లు పోటీ చేయకపోవడం వల్ల మీరు పొలిటికల్ వ్యాక్యూమ్ని నాయకుడిగా ఎదిగారు. కానీ మీరు చేసినటువంటి నేరాలు, దౌర్జన్యాలు అన్నీ కూడా కట్టగట్టి ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటికి తీస్తాం. ఇప్పుడు మీరు వ్యక్తిగత అనేటువంటి విషయాల్లో తలదూర్చనంటూనే ఇక్కడ ఒక కుటుంబ వ్యవహారంలో మీరు తలదూర్చి మీ అనుచరుని ప్రోత్సహించడం ద్వారా వారి మధ్య తగాదాలు పెట్టి వారి ఆస్తిపాస్తులు అమ్మి ఆ అమ్మాయిని చంపే విధంగా.